pawan kalyan
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
తెలుగు సినీ అభిమానులకు పూనకాలు తెప్పించే పేరిది. ఆయన సినిమా వస్తుందంటే పండుగ వాతావరణం నెలకొంటుంది సినీ అభిమానులు. టాక్తో సంబంధం లేకుండా పవన్ కటౌట్తో బాక్స్ ఆఫీస్ షేక్ చేసే పవర్ అతనిది.
గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఏపీ డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు పవర్ స్టార్ pawan kalyan. ఈ నేపథ్యంలో ఇక ఆయన సినిమాలు చేయరు, గుడ్ బై చెప్పేశారు అనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ విషయంలో మెగా ఫ్యామిలీ ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఆల్రెడీ షూటింగ్ మధ్యలో ఉన్న సినిమాలు కూడా చేయడం కష్టమేనా? చాలా మందికి, మరి ముఖ్యంగా pawan kalyan అభిమానులందరికీ ఒక డౌట్ బుర్రను తొలిచేస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎంగా pawan kalyan ప్రమాణం చేశారు. గ్రామీణ అభివృద్ధి, అటవీ, సైన్స్, రూరల్ వాటర్ లాంటి శాఖలకు మినిస్టర్గా ఉన్నారు. మరి ఆయన ఈ టైంలో సినిమాలు కంటిన్యూ చేస్తారా? ఆ స్థాయిలో అంత పని పెట్టుకుని షూటింగ్ షెడ్యూల్కు టైం ఇవ్వగలరా? అసలు ప్రశ్నలకు సమాధానం ఏంటి? ప్రస్తుతం pawan kalyan సినిమాలు మానేస్తున్నాడంటూ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆయన డిప్యూటీ సీఎం, ఇక సినిమాలు చేసే టైం ఉండదు అంటున్నారు. కానీ సీఎంగా ఉంటేనే ఎన్టీఆర్ చాలా సినిమాలు చేశారు. ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన పట్టించుకోలేదు. టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే ఇదేం పెద్ద పని కాదు. ఇప్పటికే పార్ట్ టైం పొలిటీషియన్ అని విమర్శలు ఫేస్ చేసిన పవన్ ఇప్పుడు మంత్రిగా బాధ్యతలు పెట్టుకుని సినిమాలు చేస్తారా? అంతేకాదు మినిస్టర్గా, అందులో డిప్యూటీ సీఎంగా pawan kalyan నాలుగైదు శాఖలు ఉన్నాయి, వాటిపై పట్టు సాధించాలి. మొదటి నుంచి రాష్ట్రానికి ప్రజలకు చాలా చేయాలని చెబుతూ వస్తున్నారు pawan kalyan. ప్రణాళికలు వేసుకోవడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. మరి సినిమాల విషయంలో పవన్ ఏం ఆలోచిస్తున్నాడు అనేది మిలియన్ క్వశ్చన్. కొత్త సినిమాల మాట అటు ఉంచితే ఇప్పుడు సగంలో సెట్స్ మీద ఉన్న సినిమాల మాట ఏంటి? తన వల్ల ఎవరూ నష్టపోకూడదు అనుకుంటారు పవర్ స్టార్ pawan kalyan. అందుకే ఇప్పుడు సెట్స్ మీద ఉన్న సినిమాలు కంప్లీట్ చేస్తున్నారన్న వాదన కూడా లేకపోలేదు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న సినిమా లిస్ట్ చూస్తే మొన్నటి వరకు ఓజీ చెప్పిన డేట్కు ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఇప్పుడు ఏకంగా వచ్చే ఏడాదికి పోస్ట్ పోన్ చేస్తారని చెప్పారు. ఓజీ అనుకున్న టైంలో దేవరా ఖర్చు వేసింది. సుజీత్ డైరెక్ట్ చేస్తున్న ఓజీ కోసం పవన్ నుంచి ఇంకా పద్నాలుగు రోజుల కాల్ షీట్ మాత్రమే కావాలి. అలాంటిది పవన్ రెండు వారాలు కూడా ఇప్పుడు కేటాయించలేడా? వెయిట్ చేయాల్సిందే. మూడు నాలుగేళ్లుగా నాంచుతూ వస్తున్న సినిమాలు రెండు ఉన్నాయి. హరీష్ శంకర్తో ఉస్తాద్ భగత్ సింగ్, క్రిష్తో హరిహర వీరమల్లు. ఈ రెండు సినిమాలు పెండింగ్లో ఉన్నాయి. హరిహర వీరమల్లు నుంచి ఎలాగో క్రిష్ తప్పుకున్నారు. ఆ తర్వాత నిర్మాత రత్నం కొడుకు ఈ సినిమాను టేకప్ చేశారు. మరి వాటికి కాల్ షీట్లు ఇచ్చే టైం పవన్కు ఉంటుందా? మరో వాదన కూడా వినిపిస్తోంది. మినిస్టర్గా తన బాధ్యతలు నెరవేరుస్తూనే పవర్ స్టార్ వీలు కుదిరినప్పుడు షూటింగ్లో పాల్గొనేలా నిర్ణయించుకుంటున్నారు. పవన్ ఇక మూడు సినిమాలు ఎలాగో కంప్లీట్ చేసి ఇక సినిమాలు ఆపేస్తారా? ఇదే ప్రశ్న తాజాగా pawan kalyan అన్న చిరంజీవి కూతురు సుష్మితా కొణిదెలకు ఎదురైంది. సుష్మితా కొణిదెల కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేయడమే కాకుండా గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ అనే ప్రొడక్షన్ సంస్థను స్థాపించి సినిమాలతో పాటు వెబ్ సిరీస్లు కూడా నిర్మిస్తోంది. ఓ ప్రెస్ మీట్లో pawan kalyan సినిమాలు మానేస్తున్నారా అనే ప్రశ్నకు సుష్మిత బదులిచ్చింది. దీనికి బదులుగా సుష్మిత అంత పెద్ద సబ్జెక్ట్పై నన్ను క్లారిటీ అడుగుతారా అని రియాక్షన్ ఇచ్చింది. ఇక మొత్తానికి పవర్ స్టార్ సినిమాలకు బ్రేక్ ఇస్తారు తప్పించి కంప్లీట్గా ఆపేస్తారన్న వాదన అయితే లేదు. అసలు pawan kalyan ఇప్పుడు సినిమాలు ఆపేస్తే ఫ్యాన్స్కి అది గుండెలు పగిలిపోయే వార్త. పదిహేనేళ్లుగా ఎన్నో అవమానాలు చూసిన pawan kalyan ఇన్నాళ్లకు రికార్డ్ స్థాయిలో గెలిచి ప్రభుత్వంలో భాగమయ్యారు. ఈ క్రమంలో ఆయన డిప్యూటీ సీఎంగా హోదాలో చూసి ఫ్యాన్స్ దిల్ ఖుష్ అవుతున్నారు. అయితే ఆయన పనితనం చూసి మురిసిపోవాలని కోరుకుంటున్నారు.